It's very good question అండి. అండ్ ఎందుకంటే ప్రేమంట మీతో పాటు మా టీవీలు కూడా ఒప్పుకుంటారు, ఎందుకంటే వాళ్ళే చెప్పారు ఎన్నిసార్లు వేసినా మాకు టీఆర్పీలు వస్తూ ఉన్నాయండి అని. బట్ యా, ఎలా ఉంటుందంటే యాక్టర్ అనేవాడికి ఇప్పుడు జగడం హిట్ అయ్యి ఉంటే maybe my choices were different, కానీ రెడీ వచ్చి ఉండేది కాదేమో. You know what I mean? So మన చేతిలో ఉంటుంది, మనకి ఏదైతే కనెక్ట్ అవుతున్నామో ఆ సినిమాలు చేస్తూ ఉంటాం. అండ్ ఎప్పుడు ఆడియన్స్ దేనికి కనెక్ట్ అవుతారో తెలియదు. నాకు ఇంకా గుర్తు, లైవ్ షోకి వెళ్ళా నా ఫస్ట్ నాలుగు సినిమాల తర్వాత. దేవదాస్ బ్లాక్ బస్టరు, జగడం అంత ఆడలా, రెడీ బ్లాక్ బస్టరు, మస్కా సూపర్ హిట్. ఫస్ట్ నాలుగు సినిమాలు మూడు పాజిటివ్ ఉన్నాయి, ఒకటి మాత్రం నెగిటివ్ అయింది. కానీ ఇప్పుడు లైవ్ కాల్స్ ఇదివరకు ట్రెండ్ ఉండేది, మీకు గుర్తుందో లేదో. ఫోన్ చేసిన ప్రతి ఒక్కళ్ళు జగడం చూసి ఫ్యాన్ అయ్యాను అనేవారు. సో ఎవ ఇప్పుడు హిట్, ఇప్పుడు జగడం అనేది హిట్ ఆ ఫ్లాపా? మీరు ఫ్లాప్ అంటున్నారు, కానీ నా నా కెరీర్కి హెల్ప్ అయిందా లేదా అనేది చూసుకోవాలి. You know what I mean? So అది ఏది ఏ సినిమా ఎలా హెల్ప్ అవుతుందో మనకు ఎవరికి తెలియదు. It's far beyond all of us. Audience అనేవాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళు వాళ్ళకి దేనికి కనెక్ట్ అవుతారు, ఏంటి, ఏది ఎప్పుడు హెల్ప్ అవుతుంది అనేది తెలియదు. So Andhra King Taluka is a film that ఇప్పుడు దాకా నా కెరీర్లో ఇన్ని సినిమాలు చేశాను, కానీ ఈ సినిమా ఒక జెన్యూన్ సినిమా, ఆనెస్ట్ కూడా చెప్పాలి. ఎంత బ్యూటిఫుల్ రిలేషన్ చెప్పలేకపోతున్నామండి. ప్లస్ ఇప్పుడు దాకా ఎవరు ఎక్స్ప్లోర్ చేయని పాయింట్ ఒకటి ఎక్స్ప్లోర్ చేస్తున్నాం, ఒక ఎమోషన్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం కొత్తగా. సో క్లైమాక్స్ ఇప్పుడు రాస్తున్నప్పుడు కూడా నేను మహేష్ అనుకుంది ఒక mother and son, father and daughter అని చాలా సినిమాలు చూస్తాం, చాలా రెఫరెన్స్ పాయింట్స్ ఉంటాయి. ఈ సినిమా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు దాకా తెలుగు సినిమాలో విన్న డైలాగ్స్ వింటారు దీంట్లో, ఎందుకంటే ఎమోషన్ అనేది కొత్తది, you know. So అలాంటి సినిమా ఆనెస్ట్గా చేయాలి అనే ఉద్దేశంతో చేసిన సినిమా అది. And like I said, I always be proud of this film because ఎంతమంది ఇంత పాజిటివ్, నాకు ఫస్ట్ ఇంతమంది మీరే మంచి రివ్యూస్ రాశారు, మీరే ఇంత రేటింగ్స్ ఇచ్చారు. అండ్ ఆడియన్స్ చూసిన ప్రతి ఒక్కళ్ళు almost nine out of ten people are really loving it. పెద్ద పెద్ద you know letters రాస్తున్నారు. సో అవి చూస్తేనే తెలిసిపోతుంది how much they love this film అనేది.